హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్న అడ్రస్ అయితే చెప్తాం బ్రదర్. ఇప్పుడు అడ్రస్ వచ్చేసి మనకి ఇది తెలంగాణ వనపర్తి జిల్లా పెబ్బేరు సంత బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి తెలంగాణ వనపర్తి జిల్లా పెబ్బేరు సంతలో అయితే ఉన్నాం మనం. ఈ వారం మనకి ఈ సంతలో గొర్రెలు, నెల్లూరు జుడిపి గొర్రెలు, ఇక్కడ ఉండే బ్రీడు గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఈ వీడియో మొత్తం వచ్చేసి మన గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవడానికి అయితే ఈ వీడియో మొత్తం అనేది ఉంటుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వెంకీ మన గూడూరు మార్కెటే కాకుండా బయట మార్కెట్లు ఫామ్ విజిట్ చేయమని కూడా చెప్పారు. అలా ఇంక నుంచి బయట మార్కెట్లు ఈ వారం మనం పెబ్బేరు తీసాం, వచ్చే వారం వచ్చి మైదుకూరు సంత అనేది తీస్తాను. అక్కడ కూడా మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు, నెల్లూరు బ్రౌన్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయనేది నెక్స్ట్ వారం అయితే మనం ఆ వీడియో అనేది వస్తుంది. ఇప్పుడు మనం తెలంగాణ వనపర్తి పెబ్బేరు సంతలు అయితే ఉన్నాం. ఈ సంతలేక మనకి ఏ రకమైన బ్రీడ్లు వస్తాయి, ఏ రకమైన బ్రీడ్ గొర్రెలు వస్తాయి, మన నెల్లూరు జుడిపి కూడా కొన్ని వచ్చున్నాయి కట్టలు, అవి రేట్లు ఎలా చెప్తున్నారు, ఇక్కడ ఉండే బ్రీడ్ గొర్రె కట్టలు అనేది ఎట్లా రేట్లు చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ మళ్ళీ కూడా చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి తెలంగాణ వనపర్తి జిల్లా పెబ్బేరు సంత బ్రదర్. ఈ సంత మనకి ప్రతి శనివారం ఉదయాన్నే 6-7 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12-1 గంట దాకా అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. సరే, లోపలికి వెళ్ళైతే మనకి ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగున్నాయి, ఏదైనా కట్టలు ఉంటే ఆ కట్టలు అనేది చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి నెల్లూరు జుడిపి బ్రదర్, నెల్లూరు జుడిపి గొర్రెలు ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. ఒక 3-4 కట్టలు అయితే నెల్లూరు జుడిపి ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఈ తెలంగాణ గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ మన గొర్రెల రేట్లు ఎలా చెప్తున్నారు, ఇక్కడ బ్రీడ్ గొర్రెలు ఇక్కడ రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ ఎవరు లేరు ఈ గొర్రెల దగ్గర. మన నెల్లూరు జుడిపి గొర్రెల కట్ట దగ్గర అయితే ఎవరు లేరు. రేట్ అడగదాం అనుకుంటే కట్ట అనేది ఉన్నాయి. ఓన్లీ సూటు గొర్రెలు బ్రదర్, ఇలా పిల్లలు అనేది లేవు ఈ కట్టలో, ఓన్లీ సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట అనేది ఉంది. ఇక్కడ మన అన్న వాళ్ళు నెల్లూరు జుడిపి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది మాట్లాడదాం. ఈ ఇందాక కట్టని అమ్మేశారా? ఇందాక కట్టని అమ్మేశారా? ఓటు బండికి లోడ్ ఎత్తుకోపోయింది ఈ కట్టలోటేనా? పిల్లలు లేవు. ఏ ఊరు మందా? ఇక్కడ లోకలేనా మీరు? మామూలుగా మాకు అక్కడ నెల్లూరు సైడా? అక్కడేనా? ఓకేనా. ఇక్కడైతే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఈ కట్టలో అనేది ఇందాక సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నారు 30,000కు బ్రదర్. అవి వచ్చేసి మనకి 30 గొర్రెలు 15 పిల్లలు బ్రదర్. 30 గొర్రెలు 15 పిల్లలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు పెద్ద పిల్లలు అనేది తీసుకున్నారు. అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, ఆ టైంలో నేను వేరే వీడియో తీస్తున్నా కాబట్టి తీయలేకపోయాను. 30,000కైతే మన నెల్లూరు జుడిపి గొర్రెలు 30 గొర్రెలు 15 పిల్లలు, జతకు ఒక పిల్ల, అంటే 2 గొర్రెలకి ఒక పిల్ల అనేది వచ్చింది. 30,000కైతే కొన్నారు ఈ కట్టలోటి. ఇక్కడ ఏంటంటే కట్ట అనేది చాలా తక్కువ కట్ట అనేది సేల్ అవుతుంది. ఇక ఒక జత 2 జతలు మాత్రమే కొంటారు ఇక్కడ. అది పిల్లలు గొర్రెలు బట్టి రేట్ అనేది చెప్తారు. ఒక జత రెండు జతలు మాత్రమే కొనుగోలు జరుగుతాయి. కట్టలు అనేది పెద్దగా సేల్ అయితే మనకి ఇక్కడ అవ్వవు. ఓకే, ఇక్కడ ఇంకా ఉన్నాయి కట్టలు, కానీ టైం మనకి ఇప్పుడు 11 గంటలకు కావస్తుంది బ్రదర్. ఇప్పుడు టైం మనకి 11 గంటలకు కావస్తుంది. ఇక్కడ కూడా ఉదయం నుంచి చూస్తున్నా కదా, ఏ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ బేరం అనేది పెద్దగా లేవు. చూడండి, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా రేట్లు అడిగితే చెప్పడం లేదు బ్రదర్. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నాం అని అడిగితే రేటు చెప్పడం లేదు, రేట్ అయితే చెప్పడం లేదు. సరే, ఒకవేళ ట్రై చేస్తా, వీళ్ళు రేట్లు ఏమైనా చెప్తారేమో అడగదాం. చెప్తే అవి ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇవి ఇక్కడ తెలంగాణ బ్రీడ్ బ్రదర్, ఇక్కడ గొర్రెలు బ్రీడ్ ఇవి. ఈ ఒట్టి గొర్రెలు ఇందాక వచ్చినప్పుడు మాత్రం ఈ కట్ట 21,200కి. ఈ కట్ట ఇందాక నేను వచ్చినప్పుడు బేరం అయితే 21,200కి కట్ట కట్ట బేరం అయితే అడిగారు వాళ్ళు. ఫైనల్గా 23,000 మీద అయితే ఉన్నారు. బేరం అయితే సెట్ కాలేదు. ఇది 23,000 మీద వాళ్ళు ఉన్నారు. 21,200 దాకా అయితే బేరం జరిగింది కట్ట. చూడండి బ్రదర్, చాలా వరకు అయితే తెలంగాణ గొర్రెలు మొత్తం మనకి మన నెల్లూరు జోడిపి కాకుండా అన్ని బ్రీడ్ ఇలా ఉంటాయి. ఎర్ర గొర్రెలు, నెల్లూరు బ్రౌన్ టైప్ అనేది ఉంటాయి. ఇవి పిల్లలు లేకుండా ఓన్లీ గొర్రెలు మాత్రమే ఉన్నాయి. పిల్ల తల్లులు అనేది లేవు. పిల్ల తల్లుల కట్ట అనేది అక్కడ ఉన్నాయి. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి చూద్దాం.
దాదా ఫోన్ నెంబరా?
ఇక్కడైతే మనకి పిల్ల తల్లులు బ్రదర్, ఇక్కడ వచ్చేసి పిల్లలు గొర్రెలు అనేది ఉన్నాయి. కొన్నారన్నా?
కొన్నా అదే అమ్మనికి వచ్చినారన్నా.
అమ్మడానికి వచ్చారా? అమ్మలేదా?
అమ్మలేదమ్మ.
ఏం చెప్తున్నారా నీ కట్టవి?
ఇవి 28, 27,000 చెప్పినారు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలున్నా?
40 గొర్రెలు, 12, 13 పిల్లలు.
40 గొర్రెలు 12 10 పిల్లలు ఉన్నాయా?
12.
ఎంత జత అని చెప్తున్నారు?
27,000 చెప్తున్నారు.
27,000 చెప్తున్నారు. ఏం అడగల?
27,000 అడగలే. 22,000, 23,000 అడిగినారు.
22, 23 అడుగుతున్నారు. బేరం లేదు మార్కెట్ అయితే. ఓకేనా? ఈ కట్ట ఎన్ని కట్ట ఎన్ని మొత్తం?
40.
40. 40 గొర్రెలు 10, 12 పిల్లలు అనేది వస్తాయి. మిగతా ఎన్ని మనకి సూడు గొర్రెలు అంట. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 27,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ వారం మార్కెట్ పెద్దగా లేదనే అంటున్నారు. ఉదయం నుంచి నేను కూడా చూస్తున్నాను, పెద్దగా మార్కెట్ అనేది లేదన్నారు. ఓకే, ఇవి రిటర్న్ అనేది వెళ్తున్నాయి. బండి కూడా రెడీ అవుతుంది. బండికి అనేది లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అక్కడ కూడా ఏదో కట్ట, అది ఎట్లా కొన్నారో లేదా అది ఎట్లా అనేది బేరం జరగలేదు. ఆ కట్టలో నుంచి పక్కగానే తోలుతున్నారు. అది చూద్దాం అసలు ఏంటి బేరం జరిగిందా, కొన్నారా ఏంటి అనేది. కొన్నారా అన్నయ్య? కొన్నారా? అయిపోయింది, కొనుగోలు అయిపోయిందా? ఈ కట్ట కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో ఒకసారి అడగదాం. కట్ట కౌంట్ చేస్తున్నారు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేది కౌంట్ చేశారు. ఇవి కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం మనం.
కొన్నారు, ఎంత కొన్నారో చూద్దాం. ఈ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా? ఈ కట్టలో గొర్రెలు మనకి బండికి లోడ్ చేసిన గొర్రెలు అనేది సేల్ అయిపోయినాయి. వాటిలో ఒక 20 గొర్రెలు మాత్రమే సెలెక్ట్ పరంగా తీసుకున్నారంట. మిగతా ఎన్ని ఉన్నాయని కౌంట్ చేస్తారంట. ఇవి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఆ బండికి లోడ్ చేసిన గొర్రెలు మాత్రం 28,000తో బ్రదర్. 28 గొర్రెలు సూటు గొర్రెలు అనేది వాళ్ళకి నచ్చిన గొర్రెలు 20 తీసుకున్నారంట. 28,000తో కొన్నారంట అవి. ఇవైతే కట్ట అయితే మనకి 26,500 చెప్పున్నారు. జత జోడీ వచ్చేసి పిల్లలు అనేది లేవంట, సూటు గొర్రెలు అంట. 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు రేట్ అడిగిపోయి వీడియో పెట్టి రేట్ అడిగితే చెప్పడం లేదు. వీడియో ఆఫ్ చేసి రేట్ ఎంత చెప్తున్నారని అడిగితే రేట్ అనేది చెప్తున్నారు. కాబట్టి నేను వాళ్ళ రేట్ అడిగి వాళ్ళు ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తున్నాను. ఓకే, ఇంకా మన నెల్లూరు జోడిపి కట్టలు అనేది ఇప్పుడు నేను మన నెల్లూరు నుంచి వచ్చాను కదా, మనం అదే బండిలో వచ్చాము. వాళ్ళ కట్ట కూడా ఆగిపోయి ఉన్నాయి. మొత్తం 68 గొర్రెలు, 30 చిల్లర పిల్లలు వేసుకొచ్చారు బ్రదర్. ఇవి వచ్చేసి 68 గొర్రెలు 30 చిల్లర పిల్లలు అనేది వేసుకొచ్చారు. అవి కూడా ఆగిపోయినాయి. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు కూడాను. ఆ కట్ట ఎలా ఉందో కూడా మీరు కూడా చూడొచ్చు. కొన్నారన్నాయి గొర్రెలే? అదేలే మా ఊరు వాళ్ళకే. 3 గొర్రెలు 4 గొర్రెలు కదా అడుగుతుంది. 3 గొర్రెలు 2 పిల్లలు. ఎంత కొన్నారన్నా? ఇంకా బేరం అవ్వలేదా? Okay okay. ఇంకా ఇవి మన కట్ట అని చెప్పాను కదా, మన ఊరు నుంచి వచ్చిన కట్ట అనేది అవి. ఆ కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. అవి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు అని చెప్పాను కదా, 68 గొర్రెలు 38 పిల్లల దాకా. పెద్ద పిల్లలు వచ్చాయి, చిన్న పిల్లలు అనేది వచ్చాయి. ఇవి మన కట్ట బ్రదర్. ఇవి వచ్చి ఇదే బండిలో ఇప్పుడు ఈ గొర్రెలు అయితే ఏ బండిలో వచ్చిందో ఆ బండిలోనే నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇవి సేల్ అవ్వలేదు బ్రదర్. ఇవి అయితే మనకి అమ్మకంగా అయితే కొనుగోలు అయితే జరగలేదు. మళ్ళీ రిటర్న్ అనేది వెళ్ళాలి. ఇవి టైం మనకు 11 గంటలకు కావస్తుంది. మార్కెట్ పెద్దగా లేదు బ్రదర్. వచ్చేసి మార్కెట్ పెద్దగా లేదు. అందువల్ల మనం పోయి రేట్లు అడిగినా కూడా వాళ్ళు చెప్పే ఉద్దేశంలో లేరు. కాబట్టి మనం అడిగినా కూడా వాళ్ళు రేట్లు అనేది చెప్పడం లేదు. కానీ చూడండి, చాలా వరకు కట్టలు అనేది ఎక్కువ ఇక్కడ తెలంగాణ సైడ్ అంతా మన గొర్రెలకి, మన నెల్లూరు జోడిపి గొర్రెలకి ఇక్కడ బ్రీడ్ గొర్రెలు చూడండి ఎంత తేడా ఉందో. రేట్లు కూడా డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉంది. అన్ని రకాల మిక్స్ అనేది, అన్ని రంగులు అనేది కలిసి ఉంటాయి. మన నెల్లూరు జోడిపి అప్పుడే మనకు అక్కడే ఎంత తేడా కనిపిస్తుంది చూడండి. అక్కడ ఉండే గొర్రెలకి ఇక్కడ మన నెల్లూరు జోడిపి గొర్రెలకి ఎంత తేడా ఉందో కనిపించండి చూడండి.
ఇప్పుడు ఇస్తాం అంటారు.
అంటే మన గొర్రెలు ఎవరైనా సరే ఏందన్నా అంత రేట్ అంటారు. మన గొర్రెలు రేటు ఎక్కువ ఉన్నా కూడా గ్రోత్ బాగుంటుంది, పిల్లలు అనేది బాగుంటుంది. రీసేల్ కూడా ఎక్కడైనా సరే రీసేల్ అనేది కూడా మనది బాగుంటుంది. ఓకేనా? ఇంకా చెప్పాలంటే ఇక్కడ మార్కెట్లో పెద్దగా మార్కెట్ ఈ వారం పెద్దగా లేదనే చెప్పాలి. కాబట్టి మనం ప్రతి కట్టకెళ్ళి రేట్ అడిగినా కూడా చెప్పేదానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. కాబట్టి మనం అడగడం కూడా వేస్ట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎద్దుల సంత కూడా ఉంది బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి అవతల సైడు ఎద్దుల సంత కూడా అనేది ఉంది. అక్కడికి వెళ్ళి కూడా ఒక వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు అయితే మనం ఎలాంటి వీడియోస్ అయితే పెట్టలేదు. కానీ ఒకసారి మనం ఆ ఎద్దులు కూడా ఒకసారి వీడియో తీసి అప్లోడ్ చేస్తాం బ్రదర్. అవి ఎలా చెప్తున్నారు ఏంటనేది.
అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంది మొత్తం అవి కాళ్ళు కోలే కాళ్ళు.
Okay, thank you brother.